దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి దినములాగానే దేవుడు ఈరోజు కూడా మనతో ఒక మంచి వాగ్దానంతో మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఆ వాగ్దానం ఏంటో చూద్దాము. ఈ వా విన్న వాక్యాలు మీరు అనేక మందికి పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదగడానికి, ముందుకు వెళ్ళడానికి ప్రయాసపడుతూ ఉంటారు. ఒక మార్గంలాగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం మనం తీసినట్లయితే, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం మనం చదువుకుందాం. పద్దెనిమిది పదిలో మనం చూస్తే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితంగా ఉండును అంటున్నాడు. మనకి మన జీవితాలకి సురక్షిత ఎక్కడ దొరుకుతుందండి? ఒక సేఫ్ ప్లేస్ అనేది మనకి ఎక్కడన్నా ఉందా అంటే కనుక అది దేవుని దగ్గర మాత్రమే. దేవుని దగ్గర మాత్రమే మనకు సురక్షితంగా ఉంటాము. ఆయన యొక్క చెయ్యి నీ కుటుంబం మీద ఉన్నప్పుడు, ఆయన యొక్క మరి కనుదృష్టి నీ కుటుంబీకుల మీద ఉన్నంత వరకు ఉన్నంత వరకు నీ కుటుంబం సురక్షితంగా దేవుడు ఉంచుతాడు. ఇక్కడ ఏమంటున్నాడండి? యెహోవా నామము బలమైన దుర్గం అంట. యేసుక్రీస్తు ప్రభు వారి నామము ఇప్పుడు మనకి బలమైన దుర్గముగా ఉన్నదండి. యేసు నామములో జరుగునుగాక. మన విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు యేసు నామములో రోగం వెళ్ళిపోవును గాక, యేసు నామములో స్వస్థత వచ్చును గాక అని మనం యేసు నామములో ఎన్నో మనం చేస్తూ ఉంటాం. యేసు రక్తమే జయం అంటూ ఉంటాం. ఎక్కడికైనా ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు యేసు రక్తమే జయం అని చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకు చెప్పుకుంటా ఉంటామంటే ఆయన నామంలో శక్తి ఉన్నది, ఆయన నామంలో బలం ఉన్నది, ఆయన మనల్ని సురక్షితంగా ఉంచగలిగేటటువంటి దేవుడుగా ఉంటూ ఉంటాడు. పాత నిబంధన కాలంలో మనం చూస్తే కనుక ఎవరైనా ఒక పాపం చేస్తే కనుక అతన్ని రాళ్లతో కొట్టి చంపివేయాలి. అదొక నియమం, అదొక రూల్ లాగా ఉండేది అప్పట్లో. రాళ్లతో కొట్టి చంపేయాలి అతను పాపం చేస్తే. అదే ఆ వ్యక్తి ఎవరికి కనపడకుండా, ఏమండి, వారి ఎవరికి చిక్కకుండా దొరకకుండా దేవుని యొక్క మందిరమునకు వెళ్ళి బలిపీఠం యొక్క రెండు కొమ్ములు ఉంటూ ఉంటాయి బలిపీఠానికి. ఆ బలిపీఠం యొక్క రెండు కొమ్ములు పట్టుకొని ప్రార్థన చేసుకుంటే కనుక అతని యొక్క పాపములు క్షమిస్తూ ఉంటాయి. ఆశ్రయపురం అంటారు దాన్ని, ఆశ్రయపురం అంటూ ఉంటారు పాత నిబంధన కాలంలో. కాబట్టి ఆ ఆశ్రయపురంలోనికి ఎవరైతే కనుక చేసిన వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి వారి యొక్క పాపములు ఒప్పుకున్నప్పుడు అవి క్షమించబడుతూ ఉంటాయి. అది పాత నిబంధనలో ఉన్నటువంటి రూల్ అన్నమాట. ఇప్పుడు కూడా మనం చూస్తే కనుక ఏదన్నా సమస్య వస్తే కనుక, ఏదన్నా మనకి ఇబ్బంది వస్తే కనుక మనం ఎవరి దగ్గరికి పరుగు ఎత్తాలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? ఈ లోకం మనల్ని హింసిస్తూ ఉన్నది, ఈ లోకం మనల్ని అవమానపరుస్తూ ఉన్నది, కాబట్టి అదే ఆ సాతానుడు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి మనం, ఎవరి దగ్గర మనకి సురక్షిత దొరుకుతుందంటే కనుక దేవుని యొక్క నామంలోనే, దేవుని యొక్క సంఘంలోనే. నీకుండే సమస్యల గురించి, నీకుండే ఇబ్బందుల గురించి, కష్టాల గురించి నువ్వేం చెయ్యి, దేవుని యొక్క నామములో, యేసు యొక్క నామములో నువ్వు యొక్క సంఘానికి వచ్చి, అంటే నీ యొక్క మందిరానికి వచ్చి, ఏమండి ఈ యొక్క మందిరానికి వచ్చి, ఆశ్రయపురం మీద ఒక మందిరము కాబట్టి ఇప్పటి కాలంలో బలిపీఠాలు అవన్నీ మనకు లేవు. కానీ దేవుని యొక్క యేసుక్రీస్తు వారి యొక్క నామం మన దగ్గర ఉంది కాబట్టి కాబట్టి దాన్ని మనం పట్టుకొని దేవుని యొక్క మందిరానికి వచ్చి మనము మన కుటుంబాల కొరకు, మన పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, ఏమంటే మన యొక్క భవిష్యత్తు కొరకు, మన యొక్క ఉద్యోగ సమస్యల కొరకు, ఏమంటే మన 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 యొక్క ఆర్థిక సమస్యల కొరకు, వీటన్నిటి కొరకు మనం ప్రార్థన చేస్తే కనుక ఏదో ఒక మార్గం దేవుడు చూపిస్తాడు. వెంటనే మన జీవితాలు మారిపోవు. ఏమంటే వెంటనే మన జీవితాలు మారిపోవండి. అట్లా మారితే అనుకుంటే కనుక ప్రతి ఒక్కరి జీవితాలు మారిపోతాయి. ఎవరికి కష్టాలు అనేవి ఎవరికి ఉండవు అలా మారిపోతే కనుక. కానీ దేవుడు ఈ లోకంలో మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, నేను ఎలాగైతే కనుక సిలువను మోసానో మీరు కూడా అదే విధంగా మీరు సిలువను మోయాలి. సిలువ అంటే ఏంటి? శ్రమలు, కష్టాలు, అవన్నీ మనం కూడా అనుభవించాలి. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడే లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించాడండి. కాబట్టి మనము మానవులము, చిన్నవాళ్ళము దేవుని ముందు, చాలా తక్కువ వాళ్ళము దేవుని ముందు. దేవుడు మనకు అర్హత ఇవ్వకపోతే కనుక మనము సంఘంలో కూర్చుని ఉండే వాళ్ళమే కాదు. అటువంటి మనకి ఇంకా ఎన్ని సమస్యలు వస్తాయో పౌలు గారు తన యొక్క గ్రంథాలు రాస్తాడు. ఒక ఇరవై దాకా చెప్తాడు కష్టాలు. ఆ ఇరవై చెప్పిన కష్టాల్లో మనకి నాకు తెలిసి ఒక రెండు మూడు ఉంటాయేమో అంతే. ఆయన కష్టాలు ఎలాంటివంటే కనుక ఓడలు బద్దలైపోయి చెక్క ముక్కలు పట్టుకొని ఒడ్డునకు ఈదుకుంటూ వచ్చిన రోజులు ఉన్నాయి. కొరడాలతో కొట్టబడేటువంటి రోజులు ఉన్నాయి. పాము కరిచినటువంటి రోజులు ఉన్నాయి. అడవిలో ప్రయాణం చేసినటువంటి రోజులు ఉన్నాయి. ఆయన ఎందరో అవమానము మరి తిట్టారు, ఆయన చేశారు. ఆకలి దప్పులు కలిగేటువంటి రోజులు ఉన్నాయి. అవన్నీ తెలుసు, అవన్నీ పౌలు గారు తెలుసు. దేవుళ్ళలోకి వస్తే కనుక ఇంత కష్టం ఉండదని చెప్పి అర్థమైంది. ఆయనను దేవుడు విడిచిపెట్టలే, ఆయన అదే ఫ్లోలో వెళ్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? చివరి వరకు కూడా దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క నామమును మనం ఏం చేయకూడదు, విడిచిపెట్టకూడదు ఎప్పుడు కూడా.
ఎన్నో సమస్యలు వచ్చినాయి కదా అని చెప్పి మనం విడిచిపెట్టకూడదు. దావీదు మహారాజు ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న యుద్ధం వచ్చినా సరే, యుద్ధం అతను రాజైన తర్వాత ఏ చిన్న యుద్ధం వచ్చినా సరే మొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళి ఇలా రిక్వెస్ట్ చేస్తాడు, ప్రభువా ఈ యుద్ధం చేయాలనుకుంటున్నాం, మీరే మాకు సహాయం చేయండి, అసలు చేయాలా వద్దా యుద్ధాన్ని, వదిలేయమంటారా అని మొదటి నుంచి చివరి దాకా ప్లానింగ్ అంతా కూడా తెలుసుకొని దేవుని దగ్గర ఆ తర్వాత దాన్ని ఆయన నియమం చేసేవాడు, ఎగ్జిక్యూట్ చేసేవాడు కదండి. అలాగా మన జీవితాల్లో మనం కూడా ఉండాలి. ఏ చిన్న సమస్య వచ్చినా సరే మీరు దేవుని దగ్గర రండి. ఆయన యొక్క చెవులు ఎప్పుడు కూడా మన ప్రార్థన ఆయన వింటూ ఉంటాడు. అంటే మన విశ్వాసం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆయన వింటూ ఉంటాడు. ఆయన యొక్క కనుదృష్టి మన కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి అదే మీరు గుర్తుపెట్టుకొని ప్రియా దేవుని బిడ్డలారా, నీతిమంతుడంట పరుగెత్తి సురక్షితంగా ఉంటాడంట. నీతిమంతుడంట, భక్తిహీనులు కాదు. నీతిమంతుడు తన తప్పు తను తెలుసుకొని, అయ్యో ఇలా చేశానే, పాపం చేశానే అని తెలుసుకొని దేవుని యొక్క మందిరానికి వచ్చి అతను తన పాపములు ఒప్పుకొని సురక్షితంగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం కూడా మన పాపములు ఒప్పుకొని దేవుని యొక్క సురక్షితలోకి మనం రావాలి కదా. దేవుని యొక్క నామం పట్టుకొని ప్రార్థన చేయాలి. అదే మనకు బలం ఇచ్చింది. దేవుని యొక్క నామమే మనకు బలం ఇస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా సరే ఒక చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళండి. పొద్దున్న ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. నైట్ కూడా ప్రార్థన చేసుకోండి. ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన పాపం మనం ఒప్పుకొని ఆయన చేసినటువంటి సురక్షితను, ఆ రక్షణను మనం ఏం చేయాలి, పొందుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.